తరుగనేది లేకుండా తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు మార్కెట్ ధరకు కొని అప్పటికప్పుడు డబ్బులు ఇవ్వబడును. N gold buyers.
ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. ధనవంతులు కాబోయే ముందు లక్ష్మీదేవి పంపించే పది శుభ సంకేతాలు ఇవే. అయితే ధనవంతులు కాబోయే ముందు లక్ష్మీదేవి మనకు ఎటువంటి సంకేతాలను పంపిస్తుంది, ఎటువంటి సంకేతాల ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు అతి త్వరలో లక్ష్మీదేవి మన ఇంట్లో అడుగు పెట్టబోతుందని, ఈ పూర్తి వివరాలన్నింటి గురించి కూడా వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అయితే ప్రపంచంలో ఒక మనిషి పరిస్థితి ఎప్పుడూ ఒకేలాగా ఉండదు. ఒకప్పుడు సమస్యలతో ఉండేవారికి కూడా ఆ సమస్యల నుండి ఏదో ఒక సమయంలో ఉపశమనం లభిస్తూ ఉంటుంది. ఒక వ్యక్తి ఎప్పుడూ పేదరికంలో కూడా ఉండడు. కొంతకాలం తర్వాత ఆ పేదరికం నుండి బయటపడే అవకాశం కూడా ఉంది. అయితే మన జీవితంలో ధనలక్ష్మి అడుగుపెట్టాలని ప్రతి ఒక్కరు కూడా భావిస్తారు. ఎందుకంటే లక్ష్మీదేవిని సంపదలకు దేవతగా కొలుస్తాం కాబట్టి లక్ష్మీదేవి ఎవరి ఇంట్లో అయితే అడుగు పెడుతుందో వారికి ధనధాన్యాలకు కొదువ అనేది ఉండదు. అందుకే ప్రతి ఒక్కరు కూడా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందుకోటానికి నిత్యం లక్ష్మీదేవికి పూజలు కూడా చేస్తూ ఉంటారు. అయితే లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావాలి అంటే మనం పూజలు చేయటం మాత్రమే కాదు, మనం కొన్ని నియమ నిబంధనలు కూడా పాటించాలి. అయితే లక్ష్మీదేవి మన ఇంట్లోకి వచ్చే ముందు మనకు కనిపించే సంకేతాల గురించి తెలుసుకునే ముందు లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావాలంటే మన ఇల్లు ఏ విధంగా ఉండాలో కూడా తెలుసుకుందాం. ముఖ్యంగా వ్యక్తుల యొక్క మనస్తత్వంలో కూడా లక్ష్మీదేవికి నచ్చేటటువంటి లక్షణాలు ఉండాలి. మీకు వ్యాపారంలో కానీ వ్యవహారంలో కానీ అస్సలు కోపం పనికిరాదు. మీరు కోప స్వభావంతో ఉంటే మీ కింద వాళ్ళు మిమ్మల్ని చూసి భయపడతారు. ఆ భయంతో సరైన నిర్ణయం కూడా తీసుకోలేకపోతారు. ఒకటి చేయబోయి మరొకటి చేస్తారు. తద్వారా నష్టం వచ్చేది మీ సంస్థకే. మీరు ఆవేశపరులైతే టాలెంట్ ఉన్నవాళ్లు మీతో పనిచేయటానికి ఇష్టపడరు. ఆవేశపడినందుకే వశిష్ఠుడు కొంగగా మారాల్సి వచ్చింది. ధనమనే తపశ్శక్తిని పోగొట్టుకోవాల్సి వచ్చింది. కాబట్టి ఆవేశం ఎట్టి పరిస్థితుల్లో కూడా పనికిరాదు. అలాగే లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలంటే ప్రధాన ద్వారం తెరిచి మిగతా తలుపులన్నీ వేసి ఆపై లైట్లు వేయాలి. లక్ష్మీదేవి వచ్చిన గుమ్మం నుంచే వెళ్లాలనే నియమం లేదు. కాబట్టి మీరు ఉదయం లేవగానే ప్రధాన ద్వారం తెరిచి మిగతా తలుపులన్నీ వేసి ఆపై లైట్లు వేయండి. ఈ విధంగా చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. అలాగే గృహం కూడా శుచి శుభ్రతతో ఉండాలి. ముంగిట్లో కూడా లక్ష్మీ కళ కనబడాలి. అప్పుడే లక్ష్మీదేవి ముంగిట్లోంచి ప్రధాన ద్వారం గుండా ఇంట్లోకి ప్రవేశిస్తుంది. గుమ్మం వద్ద అటూ ఇటూ చెప్పులు పడవేసి ఉంటే కనుక లక్ష్మీదేవి వెనక్కి వెళ్లిపోతుంది. గడపను ఎవరు కూడా కాలితో తొక్కి లోనికి బయటికి వచ్చి వెళ్లకూడదు. ఎవరైనా డబ్బులిస్తే వేళ్లను నోటితో తడిచేసుకుని లెక్కించకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవిని అవమానపరిచినట్లే. అలాగే సత్యవంతులలోనూ, విష్ణు భక్తులలోనూ, సలక్షణమైన గృహంలోనూ, వీరత్వం గలవారిలోనూ, ఇంకా ఇంటి ఇల్లాలి చిరునవ్వులో, తులసి చెట్టు ఉన్న గృహంలో, గోవులు ఉన్న గృహంలో, అతిథులను ఆదరించే నివాసంలో, ఇంకా ధాన్యమునందు, ఓర్పు సహనంనందు, ఉసిరి చెట్టునందు, గొబ్బెమ్మలయందు ఇలా లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. జీవహింస చెయ్యని వారి ఇంట్లో కూడా లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. స్థిరత్వం లేని లక్ష్మి నిలకడగా అటువంటి ఇంట్లో తిష్ట వేసుకుని ఉంటుంది. కాబట్టి మీరు ఈ విధమైనటువంటి నియమాలు ఖచ్చితంగా పాటించాలి. లక్ష్మీదేవికి నచ్చే విధంగా మీరు మసులుకోవాలి. అప్పుడే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ఖచ్చితంగా ప్రవేశిస్తుంది. ఇక విషయంలోకి వస్తే లక్ష్మీదేవి మన ఇంట్లోకి ప్రవేశించే ముందు ఎటువంటి శుభ సంకేతాలను మనకు పంపిస్తుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పురాతన గ్రంథాల ప్రకారం ఒక వ్యక్తి శరీరం కుడి భాగం కొట్టుకున్నట్లుగా అనిపిస్తే అది రాబోయే మంచి రోజులకు సంకేతం. కుడి చెయ్యి కిందికి జారినట్లు అనిపించటం అది శుభప్రదంగా చెప్పటం జరుగుతుంది. ఇది ఇంటికి ఎంతో మంచిది. ఈ విధంగా జరుగుతుంటే కనుక, అంటే కుడి భాగం అదురుతున్నట్లుగా మీకు అనిపిస్తే కనుక అది లక్ష్మీదేవి రాకకు సంకేతమని మీరు గుర్తించాలి. అలాగే మీ ఇంట్లో నల్ల చీమల గుంపు కనిపిస్తే అది సంపదకు సంకేతంగా చెప్పవచ్చు. అతి త్వరలో లక్ష్మీదేవి మీ ఇంట్లోకి రాబోతుందని మీరు అర్థం చేసుకోవాలి. ఆ నల్ల చీమల గుంపుకు మీరు ఏదైనా తినటానికి పిండిని కానీ లేకపోతే చక్కెర కానీ వేయండి. వాటిని చంపటానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ప్రయత్నం చేయకూడదు. నిర్దేశించిన కాలాన్ని బట్టి అవి మీ ఇంట్లో ఉంటాయి. అలాగే కుడి చేతి అరచేతిలో దురద ఉంటే కూడా ఇది కూడా శుభసూచకమే. మీరు త్వరలో ధనవంతులు కాబోతున్నారని దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు. అలాగే మీ ఇంటి ప్రధాన ద్వారం వెలుపల మందార పూల మొక్క దానంతటా అదే పెరిగితే కూడా మీరు ధనవంతులవుతారని అర్థం చేసుకోవచ్చు. ఇది మీకు చాలా మంచి సంకేతం. డబ్బు ఏదో ఒక రూపంలో మీ వద్దకు వస్తుందని మీరు అర్థం చేసుకోవాలి. అలాగే శాస్త్రాల ప్రకారం పక్షి మీ ఇంటి పైకప్పుపై నడిస్తే అది ధనవంతులు కావటానికి సంకేతం. ఇంటి పెరట్లో చెట్టు మీద కానీ లేదా బాల్కనీలో కానీ పక్షి లేదా పావురం గూడు కట్టుకుంటే కూడా అది శుభసూచకంగా చెప్పవచ్చు. అతి త్వరలో మీరు ధనవంతులు కాబోతున్నారని అర్థం చేసుకోవాలి. అలాగే మీ ఇంట్లోకి రెండు తలల పాము వస్తే కూడా అది కూడా శుభసూచకం. రెండు తలల పాము కనిపించటం అనేది చాలా అరుదుగా జరుగుతుంది. ఈ విధంగా జరిగితే కనుక అతి త్వరలో లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెట్టబోతుందని మీరు అర్థం చేసుకోవాలి. అలాగే శంఖం అనేది భగవంతుడికి సంబంధించింది. శివారాధనలో దీన్ని ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాం. ఉదయం మీరు నిద్రలేవగానే శంఖం ఊదిన శబ్దం కనుక మీ చెవికి వినిపిస్తే అది చాలా శుభసూచకం. అతి త్వరలో మీరు ధనవంతులు కాబోతున్నారని దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు. అలాగే మీరు ఉదయం లేవగానే ఇంటి నుండి బయటకు వచ్చినప్పుడు ఊడ్చేవారు కనిపిస్తే అది చాలా శుభసూచకం. ఎందుకంటే చీపురు అనేది లక్ష్మీప్రదంగా పరిగణించడం జరుగుతుంది.
చీపురుకు సంబంధించినటువంటి ఈ యొక్క అంశం మీ కంట కనిపిస్తే, అంటే ఊడ్చేవారు, రోడ్లు ఊడ్చేవారు కావచ్చు, వాకిలి ఊడ్చేవారు కావచ్చు, మీ కంటికి కనిపిస్తే కనుక అది చాలా శుభ సూచకంగా పరిగణించడం జరుగుతుంది. అలాగే మీరు బయటకు వెళ్తున్నప్పుడు వీధి కుక్క ఏదైనా శాకాహారాన్ని నోట్లో తీసుకుని వెళ్తున్నట్లుగా మీ కంటికి కనిపిస్తే అది చాలా శుభసూచకంగా పరిగణించడం జరుగుతుంది. లక్ష్మీదేవి అతి త్వరలో మీ ఇంట్లోకి అడుగు పెట్టబోతుందని దీని ద్వారా మీరు అర్థం చేసుకోవచ్చు. అలాగే మీ ఇంట్లో తులసి మొక్క దగ్గర ఏదైనా బల్లి కనిపిస్తే అది చాలా శుభసూచకం. అతి త్వరలో మీరు ధనవంతులు కాబోతున్నారని అర్థం చేసుకోవాలి. అలాగే పూజా మందిరంలో దేవుడి పటాల వెనక బల్లి తచ్చాడుతూ కనిపిస్తే కూడా అది చాలా శుభసూచకం. కానీ నల్ల మచ్చలు ఉన్న బల్లి కనిపించకూడదు, అది అశుభానికి సంకేతం. అంటే తెలుపు రంగులో ఉన్నటువంటి బల్లి కనిపిస్తే మాత్రం అది చాలా శుభసూచకంగా పరిగణించడం జరుగుతుంది. అలాగే మూడు బల్లులు ఒకదాని వెంబడ ఒకటి పరిగెడుతున్నట్లుగా మీ కంటికి కనిపిస్తే అది చాలా శుభసూచకంగా పరిగణించడం జరుగుతుంది. అలాగే మీ ఇంటి పరిసరాల్లో గుడ్లగూబ కనిపిస్తే కూడా అది శుభసూచకం. అతి త్వరలో లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెట్టబోతుందని మీరు అర్థం చేసుకోవాలి. గుడ్లగూబ అనేది లక్ష్మీదేవి యొక్క వాహనం. తన రాకకు ముందే ఈ సంకేతాన్ని మీకు చూపిస్తుంది. కాబట్టి లక్ష్మీదేవికి నచ్చే విధంగా మీ ఇంటిని ఉంచుకోవటానికి మీరు ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని మీరు పొందుకోగలుగుతారు. మీ జీవితంలో ఇక ధనధాన్యాలకు కొదువ అనేది ఉండదు. ఇల్లు ఎప్పుడూ ప్రశాంతంగా ఉంచుకోండి. కోపతాపాలు లేకుండా ఉండాలి. ఎటువంటి గొడవలు పెట్టుకోకూడదు. మానసికంగా ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. ఆయురారోగ్య ఐశ్వర్య ప్రదాయిని అయినటువంటి ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఎల్లవేళలా మీకు తోడుగా ఉంటుంది. చూశారు కదండి, లక్ష్మీదేవి మన ఇంట్లోకి రాబోయే ముందు మనకు కనిపించే పది శుభ సంకేతాలు ఏంటో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.